ఈ నెల 27వ తేదీ అత్యంత పవిత్రమైన శివ ముక్కోటండి. ఇది అత్యంత పవిత్రమైనదండి. మన పురాణాలు చెబుతున్నాయి. శివ ముక్కోటి అంటే శివునికి ప్రీతికరమైన ఆరుద్ర నక్షత్రం అండి. మార్గశిర మాసంలో వచ్చేదాన్ని శివ ముక్కోటి అంటారండి. ఈరోజు ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున 4:43 నుంచి 5:34 మధ్య మీ ఇంట్లో శివపార్వతుల ఫోటో ముందు ఈ విధంగా ఒక్క దీపం వెలిగిస్తే ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలిగి సకల శుభాలు కలుగుతాయి. ఇంట్లో ఉన్న దరిద్రాల బాధలు పోతాయి. ఆ ఇంటిని దైవ శక్తులు ఎలాగైనా కాపాడుతాయండి. మీ ఇంటిలో ధన ఆకర్షణ కలుగుతుంది. లక్ష్మీదేవి సిరుల వర్షం కురిపిస్తుంది. మరి ఈరోజు బ్రహ్మ ముహూర్తంలో వెలిగించవలసినటువంటి ఆ దీపం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు ఈ శివ ముక్కోటి. మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు శివ ముక్కోటిగా జరుపుకుంటారు. ఇది అత్యంత పుణ్యదినం అండి. ఈ రోజు కోసం భక్తులు వేచి చూస్తూ ఉంటారు. ఇది మహాశివరాత్రితో సమానమైనటువంటి రోజుగా అందరూ భావిస్తారు. మార్గశిర మాసంలో ఈసారి ఆరుద్ర నక్షత్రం వచ్చి డిసెంబర్ 26వ తేదీ రాత్రి 10:21 ప్రారంభమై డిసెంబర్ 27వ తేదీ రాత్రి 11:29 వరకు ఆరుద్ర నక్షత్రం ఉంటుందండి. తెల్లవారుజామున ఆరుద్ర నక్షత్రం ఉందండి 27వ తేదీ. ఆ రోజంతా ఆరుద్ర నక్షత్రం ఉండడం వల్ల డిసెంబర్ 27వ తేదీ శివ ముక్కోటి జరుపుకుంటారండి. బ్రహ్మ ముహూర్తంలో ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు శివ ముక్కోటిగా జరుపుకుంటారు. ఈ రోజున ముక్కోటి రోజు ఎవరికైతే వారుజామున ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారో అలానే ఈ శివ ముక్కోటి రోజు శివాలయాలలో శివునికి ఉత్తర ద్వార దర్శనం చేస్తారండి. ఈ రోజు అన్ని శివాలయాలలో కూడా ఉత్తర ద్వారం గుండా భక్తులు ప్రవేశించి ఆ మహాశివుని దర్శించుకుంటారు. ఇలాంటి పవిత్రమైన రోజున శివపార్వతుల దర్శనం అత్యంత పుణ్యవంతమైనది. ఈ రోజున తెల్లవారుజామున ఉత్తర ద్వారం గుండా శివుణ్ణి దర్శిస్తే వారికి సకల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. వారికి మరణం అనేది ఉండదు, కైలాసం ప్రాప్తిస్తుంది అని చెప్పి నమ్మకం. ఈ శివముక్కోటికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. ముక్కోటి ఏకాదశి శ్రీ మహావిష్ణువు ఎంత ప్రీతిపాత్రమైన రోజు, అలాగే శివ పరమ పవిత్ర దినం, శివునికి అంత పరమ పవిత్రమైన రోజు. ఈ శివముక్కోటి ఈ పర్వదిన సందర్భంగా ఎవరైతే ఈరోజు శివునికి అన్నాభిషేకం చేయించుకుంటారో వారి జీవితంలో అఖండ రాజయోగం సిద్ధించుకోవచ్చు. ధన కనక వస్తు వాహనాది కలగ చేసుకోవాలి అంటే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో విరాజిల్లాలి అంటే శివముక్కోటి పర్వదినం సందర్భంగా దేవాలయంలో ఈశ్వరునికి అభిషేకం చేయించుకోవాలి. ఆ విధంగా శివాలయంలో ఈశ్వరునికి అభిషేకం చేయించుకోవడం వీలు కాని పక్షంలో మీ గృహంలో అయినా సరే ఈశ్వరునికి వండిన అన్నంలో కొద్దిగా బెల్లం ముక్కను ముంచి నైవేద్యం సమర్పించాలి. ఆ తర్వాత ఆ అన్నం నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా ఈ శివముక్కోటి పర్వదినం రోజున చేస్తే మీకు జీవితంలో అన్నానికి లోటు లేకుండా భోగభాగ్యాలతో జీవించేలాగా ఆ మహాశివుడు దీవిస్తాడు. ఈ శివముక్కోటి పర్వదినమున ఈశ్వరుని నుండి ప్రత్యేక పుష్పాలతో పూజించినట్లయితే శివానుగ్రహం వలన సర్వ శుభాలు కలుగుతాయి. ఎవరైనా సరే శివ ముక్కోటి సందర్భంగా ఎర్రకాడ ఉన్నటువంటి ఉమ్మెత్త పువ్వులతో అంటే నల్ల ఉమ్మెత్త పువ్వులతో పూజించినట్లయితే పుత్ర సంతానం కలుగుతుంది. అలాగే ఎవరైనా సరే భోగభాగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో జీవించాలి అంటే ఈరోజు జిల్లేడు పువ్వులతో ఈశ్వరుణ్ణి పూజించాలి. శత్రు బాధలన్నీ తొలగించుకోవాలి అంటే ఎర్రటి మందార పుష్పాలతో ఈశ్వరుణ్ణి పూజించాలి. అనారోగ్య సమస్యలను తొలగించుకోవాలి అంటే గన్నేరు పువ్వులతో ఈశ్వరుణ్ణి పూజించాలి. మీకున్న సర్వ కోరికలు నెరవేర్చుకోవాలి అంటే తొడిమలేని తుమ్మి పువ్వులతో ఈశ్వరుణ్ణి పూజించుకోవాలి. ఈ విధంగా చేస్తే మీ మనోభీష్టాలన్నీ సులభంగా నెరవేర్చుకోవచ్చు. వాహన ప్రాప్తి పొందాలి అని భావిస్తే జాజి పువ్వులతో ఈశ్వరుణ్ణి పూజించాలి. అలాగే ఈశ్వరుని ప్రీతిపాత్రమైన పుష్పాలలో నాగశివలింగ పుష్పానికి చాలా ప్రాధాన్యత ఉంటుందండి. ఈ నాగశివలింగం పుష్పం చూడడానికి శివలింగం పైన సర్పం లాగా ఉంటుందండి. దీంతో కనుక పూజించినట్లయితే మనకు చాలా మంచి జరుగుతుందండి. శివ ముక్కోటి పర్వదినం సందర్భంగా ఈ నాగ శివలింగం పుష్పాన్ని ఈశ్వరునికి సమర్పిస్తే శివానుగ్రహం వలన అష్ట ఐశ్వర్యాలు భోగ భాగ్యాలు కలుగుతాయి. అలాగే ఈశ్వరునికి ఎంతో ప్రీతిపాత్రమైన ఆరుద్ర నక్షత్రం ఉంది. ఈరోజు శివ ముక్కోటి పర్వదినము కాబట్టి ఈశ్వరునికి పూజ చేసే సమయంలో పరమేశ్వరునికి గంధం సమర్పిస్తే స్వామి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. మీ మనస్సులో ఉన్నటువంటి అభిష్టాలన్నీ తొందరగా నెరవేరాలి అంటే బొటనవేలు, మధ్య వేలు ఈ రెండు వేళ్లతో తడి గంధాన్ని శివలింగానికి కానీ ఈశ్వరుడి చిత్రపటానికి కానీ సమర్పించాల్సి ఉంటుంది. అదేవిధంగా ధనాదాయం బాగా పెరగాలి అంటే అనేక మార్గాల్లో డబ్బు రావాలి అంటే వృధా ఖర్చులు తగ్గిపోవాలి అంటే బొటనవేలు, ఉంగరపు వేలు ఈ రెండు వేళ్లను తడిగంధాన్ని ఈశ్వరునికి సమర్పించాలి. అలాగే శివుని పూజ చేసే సమయంలో పరమేశ్వరుని చిత్రపటానికి కానీ లేకపోతే శివలింగానికి కానీ పరమేశ్వరుని నామాన్ని చదువుతూ మారేడు దళాలతో అర్చన చేయాలి. శివ ముక్కోటి పర్వదినం సందర్భంగా గంధం వాసన మారేడు దళాలతో శివార్చన చేస్తే శివానుగ్రహం వలన అఖండ ఐశ్వర్యం ప్రాప్తి సిద్ధిస్తుంది, రాజయోగం పడుతుంది. అలాగే శివముక్కోటి సందర్భంగా గంధం రాసిన మారేడు దళాలతో ఈశ్వరునికి అర్చన చేయండి. అలా ఖర్జూర పళ్ళ రసంతో శివలింగానికి ఈరోజు అభిషేకం చేసినట్లయితే శత్రుబాధల నుండి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఎవరైనా సరే శివానుగ్రహం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావాలి అంటే ద్రాక్షారసంతో శివాభిషేకం చేయాలి. శివునికి పంచ సౌగంధికాలు అంటే చాలా ఇష్టం. అందుకే యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు ఐదింటిని కూడా పంచ సౌగంధికాలు అంటారండి. ఈ పంచ సౌగంధికాలు తమలపాకులలో ఉంచి ఒక్కలు ఉంచి ఈశ్వరునికి తాంబూలం సమర్పించాలి. ఈ విధంగా చేసినట్లయితే శివానుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. అలాగే ధవళం అంటే ఈశ్వరునికి చాలా ప్రీతిపాత్రమైనది అని చెప్తారండి. అందుకే మీరు ఈశ్వరునికి పుష్పాలు మాలగా కట్టి ఆ పుష్పాల మాలను సమర్పించే సమయంలో పూల మధ్యలో ధవళాన్ని కూడా ఉంచి ఆ పుష్పాల మాలను ఈశ్వరునికి సమర్పించాలి. ఈ విధంగా చేస్తే శివుని అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే పరమేశ్వరుని అనుగ్రహం కోసం అరటికాయ మొక్కలు, కొబ్బరి మొక్కలను పరమేశ్వరునికి సమర్పించండి. పరమేశ్వరుని అనుగ్రహం కలగాలి అంటే పరమేశ్వరునికి ఈ మంత్రంతో జపించుకోవాలండి. ఓం హ హ ఓం నమః శివాయ అనే ఈ మంత్రాన్ని చదువుకోవాలి. పరమేశ్వరుని పంచాక్షరి మంత్రాల్లో అనేక మంత్రాలు ఉన్నాయండి. దీనిలో ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. శివ ముక్కోటి పర్వదినం సందర్భంగా ఈ మంత్రాన్ని ఈ రోజు 108 లేదా 54 లేదా 21 సార్లు జపించినట్లయితే శివానుగ్రహం వలన అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఇక ఈ శివ ముక్కోటి రోజు తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో మీరు ఏం చేసినా చేయకపోయినా 4:42 నుంచి 5:34 మధ్య దీపాన్ని వెలిగించాలి. వారికి తిరుగులేని రాజయోగం కలుగుతుంది. మీ దశ తిరిగి ఇంట్లోకి ధన ప్రవాహం వస్తుంది. ఈరోజు 2 మట్టి ప్రమిదల్లో 5 ఒత్తులు వేసి అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను వేసి పార్వతుల ఫోటో ముందు దీపాన్ని వెలిగిస్తే వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. లక్ష్మీదేవి వారి ఇంటిలోనికి ప్రవేశించి అష్ట ఐశ్వర్యాలు కురిపిస్తుంది. ఇంట్లో అన్ని రకాల బాధలు తొలగిపోతాయి. కాబట్టి ఆ మహాశివునికి అత్యంత ప్రీతికరమైన ఈ శివ ముక్కోటి రోజు ఇలాంటి విధి విధానాలు పాటించి సకల శుభాలు పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.